హ్మ్.
మరి ఏంటి మార్పు?
హ్మ్.
మీరు వండిన పదార్థాలని తగ్గించాలి, కరెక్టే.
ఆ!
మీరు ప్రాసెస్
కాలర్‌తో మాట్లాడిన తర్వాత క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేయండి. హలో!
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
ప్రకాశం జిల్లా మేడం, ఒంగోలు నుంచి మాట్లాడుతున్నాము, ఆంధ్రప్రదేశ్.
ఓకే అండి. మీ పేరు?
రామకృష్ణ మేడం.
రామకృష్ణ గారు, ప్రాబ్లం ఏంటో విక్రమాదిత్య గారికి చెప్పండి.
సార్ నమస్తే సార్.
సూర్యోస్మండి.
సార్ మరి మా అబ్బాయి హాస్టల్లో ఉంటాడు సార్, 8th class పిల్లోడు. ఆ అబ్బాయి digestion problem sir, daily motion పోవట్లేదు, డే మార్చి డే వెళ్తున్నాడు. ఆడ ఫుడ్ ఆ అబ్బాయికి అంత నచ్చలేదేమో. ఆ అబ్బాయి రెగ్యులర్గా మోషన్ పోవాలంటే మేము 2 వీక్స్ ఒకసారి వెళ్ళొస్తుంటాం సార్. సండే రోజు బాబుని చుట్టూ వెళ్ళొస్తుంటాం. అప్పుడు మేము ఏమైనా అబ్బాయికి ఏదన్నా చేసి రెగ్యులర్గా డైజెషన్ బాగా అయ్యేటట్లుగా ఏమైనా చేయగలమా?
జీలకర్ర పొడి తయారు చేసి పట్టుకెళ్ళి ఇవ్వండి. ఓ డబ్బాలో పోసుకుని నీళ్ళల్లో నైట్ పడుకునేటప్పుడు కలుపుకుని తాగమనండి. త్రిఫలా చూర్ణం పట్టుకెళ్ళి ఇవ్వండి. ఒకటి తనకి భయం, ఫియర్ కూడా ఉండుంటుంది, దేనికో భయపడుతున్నాడు, ఆస్తమా కూడా వచ్చే అవకాశం ఉంటుంది, కాన్స్టిపేషన్ వస్తుంది దానివల్ల. అలాగే ఫుడ్ ఇక్కడ ఏమవుతుందంటే అమ్మ, హాస్టల్స్ అని కాదు ఎక్కడైనా సరే హోటల్స్లో విపరీతమైనటువంటి పచ్చిమిర్చి వాడకం పెరిగిపోయింది.
హ్మ్.
పచ్చిమిర్చి వల్ల అది మలం, పచ్చిమిర్చిని మనం మలంగానే చూడాలి, అది మనకి మలబద్ధకాన్ని తీసుకొస్తుంది.
హ్మ్.
పచ్చిమిర్చి వల్ల Cancer వస్తుంది, పచ్చిమిర్చి వల్ల Ulcers వస్తున్నాయి, అసిడిటీ వస్తుంది.
హ్మ్.
విపరీతమైనటువంటి పచ్చిమిర్చి వాడకం పెరిగింది.
హ్మ్.
పూర్వం మనకి మిరియాలు ఉండేవి, అది క్షార పదార్థం, చలువ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
మిరియాలు వేడి అనుకుంటారు, కారంగా ఉంటాయి కాబట్టి వేడి అనుకుంటారు, కానీ అవి చలువ చేస్తాయి.
హ్మ్. హ్మ్.
మన ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి ఇవన్నీ ఉపయోగపడతాయి. ఇవన్నీ మనం న్యాచురల్ ఎక్కడా వాడట్లేదు.
హ్మ్.
పచ్చిమిర్చి చాలా ప్రమాదం. అంటే అక్కడ హాస్టల్స్లో వాళ్ళు ఎక్కువ పప్పుచారు,
కదా! పచ్చిమిర్చి కూడా న్యాచురల్‌గా దొరికే ప్రోడక్టే కదా! ప్రోడక్ట్ అనకూడదేమో, న్యాచురల్‌గానే వస్తుంది కదా మరి.
అది అంటే మన నేచర్ నుంచి కాకుండా అది బ్రెజిల్ నుంచో ఎక్కడి నుంచో దిగుమతి చేసుకున్నారంట.
ఓకే.
దాంట్లో మన ప్రాంతానికి, మన ఈ నైసర్గిక స్వరూపానికి సరిపడా క్వాలిటీస్ లేవు, అందుకని అది మనకు పనిచేయదు.
హ్మ్. ఓకే. హ్మ్.
మనకి ఇక్కడ మిరియాలు, మన భారతదేశం ఈ ప్రాంతాలంతా కూడా విపరీతంగా మనకి అల్లం ఎక్కువ వాడతాం.
హ్మ్. హ్మ్.
కారానికి స్పైసీనెస్ కోసం అల్లం ఎక్కువ వాడాలి, మిరియాలు ఎక్కువ వాడాలి.
హ్మ్.
రంగు కోసం పసుపు వాడతాం. ఇప్పుడు ఏమైందంటే రంగు కోసం విపరీతమైనటువంటి కారం,
హ్మ్.
కారం కోసం ఆ టేస్ట్ కోసం విపరీతమైనటువంటి పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ కూడా తక్కువే మనం ఇవి ఎక్కువ వాడేస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల ఇప్పుడు వాళ్ళకి హాస్టల్లో పిల్లలు సాంబార్ కంపల్సరీ ఉంటుంది, ఆ ప్రోటీన్ ఎక్కువ వెళ్ళిపోతుంది.
హ్మ్.
అలాగే వాళ్ళకి ఆ acidity problem, digestion system damage, ఇవన్నీ అరుగుదల సమస్యలే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తినకుండా ఉండలేము. అక్కడ పొద్దుటే పాపం వాళ్ళని పిల్లల్ని 4 గంటలకే లేపేస్తారు. వాళ్ళకి విపరీతమైనటువంటి ప్రెషర్ ఉంటుంది, ఫియర్ కూడా ఉంటుంది.
హ్మ్.
ఆ వ్యవస్థలో మార్పు రావాలి. వాళ్ళకి పెట్టే ఫుడ్లో మీకు వీలైతే మీ అబ్బాయిని ఎక్కువ కర్డ్ రైస్ తినమనండి.
హ్మ్.
కొంచెం కర్రీస్ తోటి తీసుకుని కర్డ్ రైస్ ఎక్కువ తింటే కొంచెం చలవ చేస్తుంది, మోషన్కి వెళ్ళడానికి అద్భుతంగా ఉంటుంది. నైట్ పడుకునేటప్పుడు బ్రష్ చేసుకుని వేడి నీళ్లు తాగి పడుకుంటే, అంటే ఇప్పుడు మీరు ఇవ్వగలిగితే త్రిఫలా చూర్ణం తాగితే మోషన్ ఫ్రీ అవుతుంది.
హ్మ్. హ్మ్.
వేడి నీళ్ళు అక్కడ అవకాశం ఉంటే, ఇప్పుడు అక్కడ కెటిల్ పెట్టుకునే అవకాశం ఉండాలి.
హ్మ్.
హాస్టల్ అంటే తను ఒక్కడిదే కాదు, అందరి మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
చాలా దౌర్భాగ్యం పిల్లల్ని హాస్టల్లో పెంచడం,
హ్మ్. అది ఒక సెపరేట్ సబ్జెక్ట్ సార్.
అదొక సపరేట్ సబ్జెక్టు.
అవును. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు బాధపడగలరు తప్ప అంతకు మించి ఏమీ చేయలేరు.
అవును.
ఇప్పుడు వెళ్ళి యాజమాన్యంతో మార్చాలి. ఇలాంటి కాన్స్టిపేషన్ ఉన్న సమస్యలు ఉన్న పిల్లలకి నైట్ వాళ్ళు ఏమైనా త్రిఫలా చూర్ణం ఇవ్వగలిగితే ఆ స్కూల్ యాజమాన్యం వాళ్ళు, ఆ పిల్లల జీవితాలు బాగుంటాయి.
హ్మ్.
అంటే వాళ్ళ చదువు బాధ్యతతో పాటు వాళ్ళ ఆరోగ్య బాధ్యత కూడా ఆ యాజమాన్యం తీసుకోవాలి. తల్లిదండ్రులు అందరూ వెళ్ళి అడగాలి, పొద్దుటే నైట్ పడుకునేటప్పుడు వేడి నీళ్ళు ఇవ్వండి, పొద్దుటే లేచిన వెంటనే కూడా పిల్లలకి గోరువెచ్చటి నీళ్ళు ఇవ్వండి, లెమన్ జ్యూస్ ఇవ్వండి అని చెప్తే ఆ యాజమాన్యం అయినా పాటిస్తే వాళ్ళ ఉజ్వల భవిష్యత్తు చదువుతో పాటు ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది.
హ్మ్.
ఇంకంతమంది మనం ఏం చేయగలం?
అవును సార్. ఓకే. మన టాపిక్‌లోకి వెళ్ళిపోదామండి. సో
న్యాచురల్ ఫుడ్స్ తీసుకున్నంత వరకు శరీరానికి స్వాంతన శక్తి ఉంటుంది. సెల్ఫ్ ఫ్రూట్స్లో ఉండేది గ్లూకోజ్ కాదు, అదే సారీ షుగర్స్ కాదు, Glucose fructose ఉంటుంది.
హ్మ్. హ్మ్. Sugar level. Okay.
మన బాడీలో గ్లూకోజ్ డెఫిషియన్సీ అయితే హై లేకపోతే లో.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఫ్రూట్స్లో గ్లూకోజు అందులో ఉండేది ఫక్టోజే, అది మనకి శరీరానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
అవి ప్రాక్టికల్గా డాక్టర్ హెగ్డే గారు చెప్పారు.
హ్మ్.
ఫ్రూట్స్ వల్ల షుగర్ పేషెంట్కి ఎలాంటి సమస్య లేదు, షుగర్ నార్మల్ అవుతుంది, నార్మల్ తీసుకుంటుంది.
హ్మ్. ఫ్రూట్స్‌లో కూడా పచ్చివి తింటే ఓకే గానీ, పండువి తింటేనే అనారోగ్య సమస్యలొస్తాయి. ఎస్పెషల్లీ షుగర్ పేషెంట్స్‌కి అని చెప్తూ ఉంటారు.
మీకు పండు
ఎవరు అంటే ఎవరి మాట క్లారిటీగా, క్లియర్‌గా వినాలని మన వ్యూవర్స్‌కి కూడా డౌట్ ఉండొచ్చు. సో, మీరు క్లారిటీ ఇస్తారని నేను అనుకుంటున్నాను.
కన్ఫ్యూజన్ చేసేస్తున్నాం అన్న, అంటే మన నాలాంటి వాళ్ళు ఎక్కువైపోయి అందరూ నా తలో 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 చేసి తలో దాని గురించి చెప్పేస్తున్నాం.
హ్మ్.
ఫ్రూట్ ఏది ఫ్రూట్ అవుతుందమ్మా? ఎక్కువ మీరు తినే ఫ్రూట్స్ చెప్పండి.
సపోటా, సీతాఫలం, జామకాయ, యాపిల్, బనానా, పపాయ.
ఓకే ఓకే. ఇప్పుడు ఇక్కడ ఓకే పపాయ.
హ్మ్.
ఇవి ఇప్పుడు మీరు పపాయ తీసుకోండి, అందులో స్వీట్ ఎక్కువ ఉండదు.
హ్మ్.
మీరు ఎంత ముగ్గినా కూడా హై స్వీట్కి అయితే రాదు. ఇక మీకు బాగా స్వీట్గా ఉండేవి మూడే మూడు పదార్థాలు, మామిడి పండు, సీతాఫల్, సపోటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి హైగా ఉంటాయి.
అవును.
కానీ ఇవి మూడు ఒకేసారి కలిసి రావు.
అవును. ఒక్కొక్క సీజను.
మ్యాంగో ఇవన్నీ సీజనల్.
హ్మ్.
సీజనల్ ఫుడ్ వల్ల మీకు ఎలాంటి ప్రమాదం ఉండదు, ప్రకృతికి తెలుసు.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే సపోటాని ప్రాసెస్ చేస్తారు, మ్యాంగోని ప్రాసెస్ చేస్తారు, అంటే ముగ్గ పెట్టడానికి.
హ్మ్. హ్మ్. అవును.
సీతాఫలాన్ని ప్రాసెస్ చేయలేరు.
అవును. హ్మ్.
అది హై స్వీట్ ఉన్నా అది న్యాచురల్గానే ఉంటుంది.
హ్మ్.
న్యాచురల్ స్వీట్ అంటే రుచి, తీపి పదార్థం మీ బాడీకి ఎలాంటి హార్మ్నెస్ని ఇవ్వదు.
హ్మ్. హ్మ్.
ఇవి మొగ్గ పెడుతున్నారు బ్యాటరీస్తో, కాబట్టి వీటి వల్ల ఆ పులుపు కూడా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఎసిడిటీ ఫామ్ అయి మీకు షుగర్ తిరగబెట్టే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
న్యాచురల్గా సహజంగా పండే ముదిరి అది న్యాచురల్గా పండితే ఆ స్వీట్, ఆ తీపి అనేది మీకు ఉపయోగపడుతుంది. మనం ప్రాసెస్ చేస్తాం. అలాగే సపోటాలను కూడా బ్యాటరీస్ తోటే మొగ్గు పెడతారు.
అవును.
ఇవి ఏవి కూడా సహజంగా ఉన్నవి ఏవి కూడా మీకు హామ్ కాదమ్మా. ఇంతకు ముందు ఇవన్నీ తిన్నవాళ్ళమే కదా, మా తాతయ్యలు మీ తాతయ్యలు తిన్నవాళ్లే కదా. మరి అప్పుడు లేని, అప్పుడు ఏమైనా ఇన్ని స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి మనకి? ఇప్పుడు అవన్నీ పెరిగినాయి, ఫెసిలిటీస్ అన్నీ పెరిగినాయి, మెడిసిన్స్ పెరిగినాయి, కానీ రోగాలు కూడా పెరిగినాయి కదా. అప్పుడు ఏ ఫెసిలిటీస్ లేవు, రోగాలు లేవు, ఫెసిలిటీస్ లేవు, హ్యాపీగా అన్నీ తిని బతికేశారు కదమ్మా.
అవును సార్.
ఇది లైఫ్ స్టైల్ డిజార్డర్. నాకు అంటే మనం గర్వంగా ఫీల్ అవ్వాలి. శాంతాబయోటిక్ వరప్రసాద్ రెడ్డి గారు, Diabetes అనేది లైఫ్ స్టైల్ డిజార్డర్. దీన్ని సహజంగానే మీరు ఏదైతే లైఫ్ స్టైల్ దాన్ని మార్చుకుంటే హ్యాపీగా అది నార్మల్ అయిపోతుంది, క్యూర్ అయిపోతుంది అని చెప్పారు.
సో సహజ సిద్ధంగా పండిన ఫ్రూట్స్ ఏవైనా సరే షుగర్ పేషెంట్స్ నిరభ్యంతరంగా తినొచ్చు అని చెప్తున్నారు.
ఇంకొకటి మరి ఎక్కువ తీసేసుకుంటే అన్నారు కదా, అప్పుడు ఆవిడ అదే దాంట్లో ఉండేటువంటి దాన్ని అది బాడీ తీసేసుకోవడం వల్ల ప్రమాదం అన్నారు కదా.
ఎక్కువ కాదు. ఓకే డాక్టర్. అవును.
ఒక ఆవిడ ఫోన్ చేశారు, చేదుగా ఉంది అన్నారు. చేదు ఎక్కడి నుంచి వచ్చింది? ఈవిడ ఏమైనా వేసుకుందా నోట్లో?
ఓకే.
మీరు ఒక ఫ్రూట్ తింటున్నప్పుడు చాలు అని అనిపించడానికి తృప్తి అనే ఒక పదం వాడతాం. మీ బాడీ చెప్పుద్ది చాలు, సఫిషియంట్ అంటుంది. అతిగా తిన్నారనుకోండి, అప్పుడు అది కొంచెం ఆ బాడీ తిరిగినట్టు, అప్పుడు దానికి పరిహారం ఏం చెప్తారంటే కొంచెం 2 జీలకర్ర పలుకులు నోట్లో వేసుకో, లేకపోతే 2 బియ్యం పలుకులు వేసుకో.
అవును.
అంటే ఒక పదార్థం తాలూకు అతి మిమ్మల్ని పాడు చేస్తే దానికి ప్రత్యామ్నాయంగా అక్కడ ఇంకో పదార్థం జీలకర్ర, ధనియాలు. జీలకర్ర ఎక్కువ తినడం వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్, ఆ సైడ్ ఆ ఫీలింగ్ ఏదైతే ఉందో అది కొంచెం ధనియాలతో కలిస్తే పోతుంది. ధనియాలు అధికంగా అనిపించింది అంటే భుక్తాయాసంగా అనిపించింది, దానికోసం ఒక చిన్న కరక్కాయ ముక్కను బుగ్గను పెట్టుకుంటే పోతుంది.
అవును.